రాష్ట్రానికి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తన హయాంలో ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేదని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. వైసీపీ ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. దీనిని ప్రజలు వ్యతిరేకించాలని కోరారు. వైఎస్సార్‌సీపీ గ్రామ వార్డు కమిటీల నియామకంలో భాగంగా మంగళవారం రాత్రి స్థానిక 15వ వార్డులో ముఖ్య నేతల సమావేశాన్ని నిర్వహించారు. వార్డు కౌన్సిలర్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ ప్రజల డబ్బుతో ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులకు వైద్య సీట్లు, రోగులకు వైద్యం అందడం సాధ్యం కాదన్నారు. అలాగే రానున్న వైసీపీ 2.0 ప్రభుత్వంలో పరిపాలనలో కార్యకర్తలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీల్లోని కార్యకర్తలకు ఐడి కార్డులు మంజూరు చేస్తారని, అన్ని కమిటీలు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి డాష్ బోర్డులో ఉంటాయన్నారు. అందుచేత సమర్థులైన కార్యకర్తలను కమిటీల్లో తీసుకోవాలని సూచించారు. వాలంటీర్లకు చంద్రబాబు చేసిన మోసాన్ని ప్రస్తావించారు. స్థానిక ఎన్నికల్లో ఎప్పుడూ టీడీపీ గెలుస్తూ ఉండే 15వ వార్డులో గుంటూరు కోటేశ్వరరావు కౌన్సిలర్గా ఎన్నికయ్యారని, ప్రజాసేవలో నిర్విరామంగా పనిచేస్తున్నారని అభినందించారు. వార్డు కమిటీ అధ్యక్షుడిగా మామిడాల సుమన్ను ఎన్నుకున్నారు. పార్టీ పరిశీలకుడు మైలా విజయనాయుడు హాజరు కాగా గుంటూరు కోటేశ్వరరావు, గుంటూరు గోపి పర్యవేక్షించారు. చెన్ను శ్రీనివాసరావు, సుంకర కొండలరావు, రావూరి శ్రీను, కృష్ణ, కౌన్సిలర్ పేరం సంజీవరెడ్డి, పఠాన్ గాజా, షేక్ కౌసర్ జహ్రా, శివకృష్ణ, రాము, ఫణి, మనోజ్ జానీ, చందు, అశోక్, నారబోయిన సాయి, కిట్టు, సాయి, మహేష్, లక్ష్మణ శాస్త్రి, రఘు, నరేష్, శేషాచలం, పతకమూరి వెంకటేష్, పృథ్వీనాయుడు పాల్గొన్నారు.
చాలామంది అడుగుతారు, ఇళ్ళ స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టిలేదుగా అంటాడు. అంటే 5 సంవత్సరాలు, 2 సంవత్సరాల కరోనా, 3 సంవత్సరాల పరిపాలన, ఇదేమన్నా ఒక ఇల్లు రెండు ఇల్లా? 26,000 ఇల్లు. తిప్పి తిప్పి కొడితే టిడ్కో ఇల్లు 1200 ఇల్లు కట్టలేకపోయారు తెలుగుదేశం వాళ్ళు. అట్లాంటిది 26,000 ఇల్లు ఇచ్చాం, 26,000 నివాస స్థలాలు ఇచ్చాం. ఈ గతంలో ఎవరు చేయలే, అవన్నీ ఇప్పుడు తెలుస్తాయి. వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాల్లో పేదవాడి సంక్షేమం కోసమే పాటుపడ్డాం, పేదవాడి సంక్షేమం చేశాం. మాకు కత్తిమాయి సెకండరీ అనుకున్నాం. చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం ప్రతి పేదవాడి అకౌంట్లో వాడి అర్హత కలిగిన ప్రతి స్కీమ్కి వాడి సంక్షేమం ద్వారా ఆదుకునే క్రమం చేశాం. అలాగే వార్డులో ఉన్న అన్ని కులాలని కలిపి వార్డు కమిటీని, ఇలా అన్ని కమిటీలు వేయటం వల్ల వీళ్ళందరినీ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్స్లో ప్రజలు ఆశీర్వదించి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వీళ్ళ చేతే పరిపాలనలో భాగస్వామ్యం చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకోవడం జరిగింది. అంటే ఉదాహరణకి ఇక్కడ ఉన్న అక్కా చెల్లెలు ఉండారు, మీకు అర్థం అవటానికి చెబుతున్నా. ఉదాహరణకి ఈ వార్డు మహిళా సంఘంలో మీ 10 మందిని మహిళల్ని వేసినాక 10 కానీ 12 కానీ 15 కానీ రేపొద్దున మన పార్టీ అధికారంలోకి వచ్చినాక, ఎందుకంటే అది కూడా నేను వివరంగా చెబుతాను మీకు. ఈరోజు మీరు నాకేమైతే కోటేశ్వరరావు పేర్లు ఇస్తున్నారో ఈ పేర్లని నేను సంతకం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి పంపడం జరుగుతుంది. రేపొద్దున పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ మహిళా కమిటీలని ఏమైతే ఈరోజు మనం రాసిచ్చామో ఈ కమిటీల ద్వారే, ఈ 11 మంది 12 మంది మహిళల ద్వారే ఈ వార్డులో ఉన్న డ్వాక్రా సంఘాలు కానీ, అమ్మ ఒడి కానీ, లేదు తల్లికి దీవెన కానీ, ఇవన్నిటినీ ఈ మహిళల చేత ఇప్పించే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేయటం అంటే పరిపాలనలో భాగస్వామ్యం చేయటం, ఇంక వేరెవరో వచ్చి ఇచ్చే పని కాదు. అంటే పరిపాలనలో ఎవరైతే పార్టీ వింగ్ ఉందో ఆ పార్టీని కూడా భాగస్వామ్యం చేయటం వల్ల ఈరోజు మనం గతంలో ఎక్కడైతే తప్పు జరిగింది అనుకుంటున్నామో వాటిని రెక్టిఫై చేసే విధానం, దాన్ని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్లే విధానం. ఈ మీటింగ్ ద్వారా ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులకు తెలియజేసేది ఏంటంటే, వార్డు కమిటీలో మీ అందరూ సుమారు 100 నుంచి 150 మంది వరకు ఉంది. అన్ని కులాలను, వార్డులో ఉన్న అన్ని కులాలని నమోదు చేయండి. చాలా సంతోషం సుమన్ని వార్డు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు. మొదటి నుంచి పాపం వైఎస్ఆర్ పార్టీకి నేను 14లో పోటీ చేసిన దగ్గర నుంచి సుమను ఈ వార్డులో ఎంతో పనిచేశాడు. అలాగే నిస్వార్థంగా పాపం ఏ రోజు కూడా వచ్చి అన్నయ్య నాకు ఇది చేసి పెట్టాను కూడా నన్ను అడగలేదు. అన్న 1 2 వచ్చిన సుమను ఏం సుమను అనేవాడిని. ఏ రోజు నాకు ఇది కావాలన్నా ఇది కావాలని కూడా నన్ను అడగల. సరే, తర్వాత అదృష్టం కోటేశ్వరరావు ఈ వార్డులోకి కౌన్సిలర్ అయ్యాడు. కోటేశ్వరరావు కూడా వార్డులో చేతైనంత వరకు 99% ఆయనే వార్డు సమస్యలు కానీ వార్డులో ప్రజలను కానీ ఆయనే జాగ్రత్త చూసుకుంటా, ఇంకేదన్నా ఆయన వల్ల కాకపోతే అన్న ఇదిగో పలాని పలానాడికి ఫోన్ చేయండి నాకు చెప్పేవాడు. కానీ ఏ రోజు నాకు కూడా ప్రెజర్ ఇచ్చింది లేదు.
మీరు ఈ 100-150 మంది ఈ కమిటీల్లో ఉండటం ద్వారా భవిష్యత్తులో ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి సంక్షేమాన్ని మీ ద్వారా ఈ వార్డులో ప్రజలకు ఇచ్చే గొప్ప అవకాశం కాబట్టి ఇది చెప్పాలనే నేను ప్రతి వార్డుకి వస్తుంది, ప్రతి గ్రామానికి. అంటే షెడ్యూల్ ప్రకారం రోజు తిరుగుతున్నా. ఒకవేళ నేను ఇక్కడ రాలేదంటే పల్లెటూరులోనే ఎక్కడో చోట ఉన్నట్టు. అందుకే మళ్ళీ ఒక్కసారి మీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే పార్టీని ప్రభుత్వాన్ని అనుసంధానం చేయాలన్న ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విశ్వాసం ఉంది అందరికీ. ఆయన ఏదైనా ఒక మాట చెబితే ఆ మాట మీద నిలబడతాడని, నేను ఇస్తాను అంటే ఇస్తాడని, నేను చేస్తాను అంటే చేస్తాడని ఒక నమ్మకం అందరికీ. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం 5 సంవత్సరాలు మేము ఎవరు అన్నా ఇది గట్రా జరుగుతుందన్నా కూడా మమ్మల్ని కాదు ఇది చేయాల్సిందే అని చెప్పి చేశారు.
మన కార్యకర్తే ముఖ్యం, వాలంటీర్స్ ముఖ్యం కాదు. ముందు ముందు కార్యకర్తలను కాపాడుకోవాలనే ఆలోచనతోటి అన్నాబత్తుని శివకుమార్ గారు ఈ కార్యక్రమం 40 వార్డులకి 28 ఊళ్ళకి కూడా తిరుగుతూ జరుగుతుంది ఇప్పుడు మనకి. దాంట్లో ఇప్పుడు మనం రేపొద్దున ఏ కార్యకర్త అయినా సరే మనకు ఇప్పుడు పేర్లు ఇచ్చి అక్కడ జనవరి ఫిబ్రవరి లోపు ఏదో కార్డు ఇస్తారంట. ఆ కార్డులే మనకి గుర్తింపు. రేపొద్దున 2029లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కార్యకర్తే మనకు కావాల్సింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలంటే ఇక్కడ అన్నాబత్తుని శివకుమార్ గెలవాలి, అవునా? అన్నాబత్తుని శివకుమార్ గెలిస్తేనే గుంటూరు కోటేశ్వరరావు కౌన్సిలర్ అవ్వగలుగుతాడు, లేకపోతే అవరు కదా. మేమందరం అవ్వాలంటే కార్యకర్త పనిచేయాలి. కార్యకర్త ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఆ అయ్య దగ్గరికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి రాండి అమ్మ అని చెప్పి వాళ్ళందరికి కూడా నచ్చజెప్పి రేపొద్దున ఏదన్నా అవసరం అయితే నేనుండా మీకు అందరికి కూడా అందుబాటులో, నేను వార్డులో నీకు అందుబాటులో ఉంటా, నీకు పని చేస్తా నేను అని ఆ కార్యకర్త మీకు భరోసా ఇస్తాడు. కౌన్సిలర్ అయినా, ఎమ్మెల్యే గారైనా, సీఎం అయినా ఎవరైనా సరే కార్యకర్త లేనిదే మనం లేము. కార్యకర్త కావాలి.
పార్టీ కార్యకర్తలు అనేవారు ఎవరున్నారు, ఆ కార్యకర్తల పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళకి మనం ఏం చేయగలిగాం అనే విషయాన్ని గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు కానీ కొంతమంది పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి పార్టీలో కార్యకర్తలకు మనం న్యాయం చేయలేకపోయాం అనే విషయం మీద విస్తృతంగా చర్చలు చేసిన తర్వాత కార్యకర్తలు ఏందే పార్టీ లేదు, కార్యకర్తను మనం కాపాడుకోవాలి, కార్యకర్త బతికితేనే పార్టీ బతుకుతుంది. సో మనం ఫ్రెష్గా కొత్త కమిటీలు వేసుకుందాం. అది గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో అన్ని చోట్ల పార్టీ ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో గుర్తించి వాళ్ళకి సొంత స్థానం కల్పించాలా, వాళ్ళకు ఒక ఐడి కార్డు ప్రొవైడ్ చేయాలి. పార్టీ నుంచి అఫీషియల్గా ఈ ఐడి కార్డు లేదో తూతు మంత్రంగా వచ్చే కాదు, డైరెక్ట్గా సెంట్రల్ ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సైన్ చేసి మీకు అఫీషియల్గా ఇస్తారు. 29 అనుబంధ విభాగాలు ఉన్నాయి మనకి. ఇప్పుడు అసలు ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం అనుబంధ విభాగాలు ప్లస్ ఏవైతే అన్యాయంగా మనం తెచ్చింది, మన గవర్నమెంట్ తెచ్చిన 17 మెడికల్ కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే మనలాంటి పేదవాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ పిల్లలకి వైద్య విద్యని అందకుండా దూరం చేసే ప్రయత్నం చేస్తుంది. దీన్ని నిరసిస్తూ మనం కోటి సంతకాల సేకరణ అనే ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికోసం ఈ రెండు అంశాల కోసం మనం అందరం ఇవాళ మీటింగ్ అసలు ఇది పెట్టుకున్న కార్యక్రమం.